హాయ్ వివేర్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో మనము ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న ఇంగ్లీష్ వాక్యముల గురించి తెలుసుకుందాము వాట్ ఈస్ దేస్ ఇది ఏమిటి వాట్ ఈజ్ దేస్ ఇది ఏమిటి వుచ్ ఈజ్ మైన్ ఏది నాది ఉచ్స్ మైన్ ఏది నాది వింటర్ హ్యాజ్ కమ్ చలికాలం వచ్చింది వింటర్ హ్యాజ్ కమ్ శీతాకాలం వచ్చినది విల్షి కమ్ ఆమె వస్తుందా విల్షి కమ్ ఆమె వస్తుందా వేక్ హిమ్ అప్ అతనిని లేపు అప్ అతనిని లేపండి వెయిట్ బిట్ కాసేపు ఆగు ఏ బిట్ కాసేపు ఆగండి వాచ్ అండ్ లెర్న్ చూసి నేర్చుకో వాచ్ అండ్ లెర్న్ సూచి నేర్చుకోండి వేర్ ఆర్ యూ నీవు ఎక్కడా ఆర్ యూ మీరు ఎక్కడా థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్